నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. నిర్గమకాండము ఇరవై పన్నెండు. దేవుడిచ్చిన పది ఆజ్ఞలలో ఈ ఆజ్ఞకు ఒక ప్రత్యేకత ఉన్నది. ఇది ఆశీర్వాదంతో వాగ్దానంతో కూడిన ఆజ్ఞ. నీవు ఆరోగ్యంతో దీర్ఘాయువుతో వర్ధిల్లాలి అని ఆశపడుతున్నట్లయితే నీ తల్లిదండ్రులను సన్మానించడం ద్వారా అది సాధ్యము. ప్రేమించాలి, గౌరవించాలి. వివాహమైన తర్వాత భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నప్పుడు సహ సహజముగా చేసే ఒక తప్పు తన భార్య లేదా భర్త తల్లిదండ్రుల గురించి ప్రస్తావించి తిట్టడం. సాధారణముగా భార్యతో గొడవ పడుతున్న భర్త తన బౌండరీ దాటి నిన్నంటే లాభమేమిటి, నీ తల్లిని లేదా నీ తండ్రిని అనాలి అని భార్య యొక్క తల్లిదండ్రులను తిట్టడం మొదలు పెడతారు. ఎప్పుడైతే ఎక్కడో దూరంలో ఉన్న నీ భార్య కన్న వారి గురించి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడతావో అది సహించలేని నీ భార్య నీ కన్న వారిని మాత్రమే కాకుండా నీ తోబుట్టువులను కూడా తిట్టడం మొదలు పెడుతుంది. ఇది సహజంగా జరిగేది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించండి. మీ ఇద్దరు గొడవ పడుతున్నప్పుడు ఎక్కడో దూరంలో ఉన్నటువంటి నీ తల్లిదండ్రులను, అక్కచెల్లెండ్రను, అన్నదమ్ములను ద్వేషించే విధముగా ఒకరినొకరు రెచ్చగొట్టుకోవడం వలన ప్రయోజనమేమిటి? తల్లిని తండ్రిని సన్మానించమన్నప్పుడు భర్తగా భార్యగా నీ తల్లిదండ్రులను సన్మానించడమే కాకుండా నీ భార్య లేదా నీ భర్త యొక్క తల్లిదండ్రులను కూడా గౌరవించాలి, ప్రేమించాలి. నీకు నీ జీవిత భాగస్వామిపై కోపం ఉంటే తగు పాలలో వ్యక్తపరిచి ఐదు లేదా పది నిమిషాలైన తర్వాత సర్దుకుపోవాలి. అంతే తప్ప నాలుగు గోడల మధ్య ఉన్న మీ ఇద్దరు నాలుగు గోడల బయట ఉన్న తల్లిదండ్రులను, కుటుంబ సభ్యులను ద్వేషించడం, దూషించడం ఆత్మీయ జీవితంలో ఆశీర్వాదకరమైన కుటుంబం కలిగి ఉండే లక్షణము కాదు. మన తల్లిదండ్రులను పట్టించుకోవాలి, పోషించాలి. రెండవదిగా వారిని వారి వృద్ధాప్యంలో పట్టించుకోవాలి. వాక్యపు వెలుగులో దీనిని మనం పరిశీలిద్దాం. మీరు త్వరగా నా యొద్దకు, నా తండ్రి యొద్దకు వెళ్ళి అతనితో, నీ కుమారుడైన యోసేపు, దేవుడు నన్ను ఐగుప్తు దేశమంతటికి ప్రభువుగా నియమించెను, నా యొద్దకు రమ్ము, అక్కడ ఉండవద్దు, నీవు గోషెను దేశమందు నివసించెదవు. అప్పుడు నీవును నీ పిల్లలను, నీ పిల్లల పిల్లలను, నీ గొర్రెల మందలను, నీ పశువులను, నీకు కలిగినది యావత్తును నాకు సమీపముగా నుండును. ఇకను ఐదు కరువు సంవత్సరములు వచ్చును గనుక నీకును నీ ఇంటి వారికిని నీకు కలిగినదంతటికిని పేదరికము రాకుండా అక్కడ నిన్ను పోషించెదనన్నాడని చెప్పుడి.
ఆది కాండము నలభై ఐదు నలభై ఐదో అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు. యోసేపును దేవుడు బహుగా దీవించి ఐగుప్తు దేశంలో ఫరో తర్వాత ఉన్నతమైన స్థానములో ప్రధానమంత్రిగా కూర్చుండబెట్టాడు. యోసేపు ఆ విధముగా దీవించబడి స్థిరపరచబడిన తర్వాత తన బాధ్యతలను జ్ఞాపకం చేసుకొని తన సహోదరులతో తన తండ్రికి కబురు పెట్టాడు. నానా, దేవుడు నన్ను బహుగా దీవించి నన్ను హెచ్చించాడు. ఈ కరువు ఇంకా ఐదు సంవత్సరాలు ఉంటుంది. నీవు నీ నీ దగ్గరనున్న వారు ఈ కరువులో అల్లాడిపోవాల్సిన అవసరం లేదు. నేను పోషించుకుంటాను. నీకు ఏ లోటు లేకుండా చూసుకుంటాను. నా దగ్గరకు వచ్చేయండి. తల్లి తండ్రి ఎక్కడ ఉన్నారో అక్కడ కుమారుడు ఉన్నప్పుడు ఆ ఇంటికి కోడలిగా భార్యగా రావడం ఆ రోజుల్లోనూ ఉంది, ఈ రోజుల్లోనూ ఉంది. అదేమి విచిత్రమైన విషయం కాదు. కొన్ని సందర్భాల్లో ఉద్యోగాలను బట్టి తల్లిదండ్రులకు అత్తమామలకు దూరంగా పట్టణాలలో కుటుంబాలు ఏర్పరచుకోవడం చూస్తూ ఉంటాం. వారి పట్ల బాధ్యత, గౌరవం ఉన్నప్పటికీ ఉన్న ఉద్యోగ కారణాలను బట్టి దూరంగా ఉండడం జరగవచ్చు. ఏది ఏమైనప్పటికీ తల్లిని తండ్రిని పట్టించుకోవాల్సిన, పోషించుకోవాల్సిన బాధ్యత కుమారునిదే ఇవ్వబడ్డది. ఇది వాక్యానుసారము. యోసేపు తన సహోదరులు అన్యాయంగా ఇష్మాయేలీలకు అమ్మివేసినప్పుడు యోసేపు యొక్క వయస్సు పదిహేడు సంవత్సరములు. యవనస్తుడిగా ఉండి యోసేపును పదిహేడు సంవత్సరాలు పోషించినది తన తండ్రి అయిన యాకోబు. యోసేపు తన తండ్రి అయిన యాకోబును తన దగ్గరకు పిలిచినప్పుడు యాకోబు యొక్క వయస్సు నూట ముప్పై సంవత్సరాలు. ఐగుప్తులో యాకోబు జీవించినది పదిహేడు సంవత్సరాలు. అనగా వృద్ధాప్యానికి వచ్చిన యాకోబు ఐగుప్తులో యోసేపు ద్వారా పదిహేడు సంవత్సరాలు ఏ లోటు లేకుండా పోషించబడ్డాడు. జాగ్రత్తగా గమనిస్తే యోసేపు ఎన్ని సంవత్సరాలైతే తన తండ్రి అయిన యాకోబు చేత ప్రేమించబడ్డాడో, పోషించబడ్డాడో, తిరిగి అన్నే సంవత్సరాలు తన తండ్రిని ప్రేమించి పోషించి కుమారునిగా రుణం తీర్చుకున్నాడు. ఇప్పుడు మన రోజులకు వద్దాం. తల్లిదండ్రి వారి పిల్లలను చక్కగా చదివించి పోషించి వారిని ప్రయోజకులను చేస్తారు. అలా ఆ పిల్లలకు చక్కని ఉద్యోగం వచ్చి స్థిరపడిన తర్వాత వారిని ఒక ఇంటి వారిని చేయాలని తలంచి చక్కని అమ్మాయిని లేదా అబ్బాయిని చూసి వివాహం జరిపిస్తారు. అప్పుడు ఆ కుమారుడు లేదా కుమార్తె వయస్సు ఇంచుమించు ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు ఉండవచ్చు.
అనగా సహజంగా ఒక కుమారుడు లేదా కుమార్తె తన తల్లిదండ్రుల చేత పోషించబడుతున్న సమయము ఇంచుమించు ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు. ఒక వ్యక్తి యాభై సంవత్సరాల వయసు వచ్చాక తన ఉద్యోగం నుంచి రిటైర్ కావాలని ఒక నియమం మన ప్రభుత్వంలో ఉంది. అధిక బలం ఉన్నట్లయితే మనం ఎనభై సంవత్సరాల వరకు ఈ భూమి మీద ఉంటాం. జాగ్రత్తగా గమనిస్తే నిన్ను నీ తల్లిదండ్రులు ఇరవై ఐదు సంవత్సరాలు పోషిస్తే తిరిగి ఇరవై సంవత్సరాలు పోషించవలసిన బాధ్యత నీ మీద ఉంటే, అధిక బలం కలిగి వారు ఎనభై సంవత్సరాలు జీవిస్తే ఇప్పుడు వారు జీవించేది ఎనభై సంవత్సరాలు, నీవు పోషించవలసినది ఇరవై ఐదు సంవత్సరాలు. అంటే యాభై సంవత్సరాలు అనగా నీ తల్లిదండ్రుల వయస్సు యాభై నుంచి యాభై సంవత్సరాలు ఉన్నప్పటి నుంచే వారిని పోషించవలసిన బాధ్యత కుమారునిగా నీవు తీసుకోవాలి. ఇది వాక్యానుసారము. మరి నీవు నీ బాధ్యతను నిర్వహిస్తున్నావా, లేక నీ తల్లిదండ్రులను నీ భార్య ఒత్తిడికి లోబడి ఎక్కడో ఎప్పుడో వదిలేశావా? ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరులారా, నీవు కోడలు అయితే నీ అత్తమామలను చూసుకునే బాధ్యత నీ మీద ఉందని మర్చిపోవద్దు. రూతు తన భర్త చనిపోయిన తర్వాత నయోమిని తన తన అత్తను హత్తుకునే ఉంది. అత్తతోనే బెత్లెహేమునకు వచ్చి అత్తను పోషించి ఉత్తమమైన కోడలుగా బహుధన్యురాలిగా ఎంచబడి బోయజు భార్యగా అంగీకరించబడి దావీదు యొక్క నానమ్మగా చరిత్రలో నిలిచిపోయింది. రూతు గ్రంథం చదివినట్లయితే వివరణ అంతా కనబడుతుంది. Thank you. God bless you.